Welcome to PVR news. Macherla పురపాలక సంఘం అసిస్టెంట్ ఇంజనీర్ గా పనిచేస్తున్న తాడికొండ రాఘవేంద్రకు DEగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. జనవరి 4వ తేదీన DEగా విధులు నిర్వహిస్తున్న షేక్ సుబాని గుండెపోటుతో మృతి చెందగా, ఈ పోస్టు ఖాళీగా ఉండటంతో మున్సిపల్ పనుల పర్యవేక్షణలో జాప్యం కలగకుండా ఉండేందుకు ఏఈ రాఘవేంద్రకు ఈ బాధ్యతలు అప్పగించారు. ఆయన మాట్లాడుతూ, మాచర్ల పట్టణ అభివృద్ధికి మున్సిపల్ పనులు సకాలంలో పూర్తి చేయటానికి తన శాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయం సిబ్బంది ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. మాచర్ల మున్సిపాలిటీ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న తాటికొండ రాఘవేంద్రకు డివిజనల్ ఇంజనీర్గా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. గత నెల 4వ తేదీన DEగా విధులు నిర్వహిస్తున్న షేక్ సుబానీ హఠాన్ మరణంతో ఈ పోస్టు ఖాళీగా ఉంది. మున్సిపల్ పనుల పర్యవేక్షణలో జాప్యం కలగకుండా ఉండేందుకు రాఘవేంద్రకు ఈ బాధ్యతలు అప్పగించారు. ఈ మేరకు ఆయన DEగా బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, పట్టణ అభివృద్ధికి మున్సిపల్ పనుల సకాలంలో పూర్తి చేయటానికి తన శాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయం సిబ్బంది ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు, MPT ortho ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే DNR physiotherapy clinic మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో MICU, NICU, OT ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.